రైట్, ప్రస్తుతం మనం తెలంగాణ ఉమెన్స్ కమిషన్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకులపైన దాడి చేయడం జరిగింది, దానిపైన మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు హేమా శ్యామల గారు ఉన్నారు. అక్క చెప్పండి అక్క, ఏ విధంగా చూడొచ్చు? ఎటు చూసినా తెలంగాణలో దాడుల పరంపర కొనసాగుతుంది కదా, వీటన్నిటిని ఏ విధంగా చూడొచ్చు ప్రస్తుతం ఉన్న తెలంగాణలో?
నిజంగా ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ఉమెన్ కమిషనరేట్ ముందు కాంగ్రెస్ మహిళా నాయకులు వచ్చి మహిళల మీద దాడి చేయడం, అది కూడా దేనికి సంకేతమో మాకు అర్థం అవ్వట్లేదు. నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సిగ్గుపడాల్సిన విషయం ఇది. పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఎటువంటి ఇన్సిడెంట్స్ కాలేదు. ఇప్పుడు కేవలం కేటీఆర్ గారికి సపోర్టివ్గా మేము వచ్చి ఇక్కడ నుంచుంటే వాళ్ళు వచ్చి మా మీద దాడి చేస్తుంటే పోలీసులు వాటి వాళ్ళని చూసుకుంటా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ వాళ్ళకి ప్రొటెక్ట్ చేస్తూ మమ్మల్ని అందరినీ నూకడం, అండ్ ముఖ్యంగా వాళ్ళే కత్తులు పట్టుకొని వచ్చి మహిళల మీద దాడి చేయడం అదైతే మాకు క్లియర్గా కనిపించింది. ఎందుకు కొట్టాల్సి వచ్చింది, ఇది ఎందుకు రాజకీయం చేస్తారో అర్థం అవ్వట్లేదు. ఆల్రెడీ ఆయన చేసిన కమెంట్ మీద సారీ చెప్పడం జరిగింది. అయినా కూడా ఉమెన్ కమిషనర్ పిలిచిందని ఇక్కడికి వచ్చి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వడం జరిగింది. సారీ చెప్పినాక కూడా వీళ్ళు ఇంట్లో ఇట్లాంటి బిహే అంటే ఇట్లా చేయడం చాలా దురదృష్టకరం. నిజంగా వాళ్ళు సిగ్గుపడాల్సిన విషయం. ఆడవాళ్ళ మీద దాడి చేయడం, అది కూడా ఆడవాళ్ళ ఉమెన్ కమిషనరేట్ ముందు అంటే తెలంగాణ రాష్ట్రం ఎటుపోతుంది అంటే వాళ్ళే అంటే అట్లా చేస్తే నిన్న మీరు స్వయంగా చూడొచ్చు, మీ జర్నలిస్ట్ మీద కూడా సొంతూరైన రేవంత్ రెడ్డి గారి ఊర్లో కూడా కేవలం గ్రౌండ్ రిపోర్ట్ ఏంటిదో అని కనుక్కోవడానికి వెళ్తే కాంగ్రెస్ గుండా నాయకులు వచ్చి వాళ్ళ మీద దాడి చేయడం అంటే దేనికి వీళ్ళు సంకేతం ఇస్తారు? తెలంగాణ రాష్ట్రాన్ని పీస్ఫుల్గా ఉంచాలని వీళ్ళు అనుకోవట్లేదు అనుకుంటా. మహిళల మీద దాడులు జరుగుతుంటే ఎప్పుడు కూడా మాట్లాడని మంత్రులు, ఎమ్మెల్యేలు కేవలం కేటీఆర్ గారు అన్న ఇష్యూనే హైలైట్ చేస్తున్నారు, రాజకీయం చేస్తున్నారు. ఇది చాలా దురదృష్టంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే ఒకవైపు అసెంబ్లీలోనే మహిళా నాయకులు అవమానించిన తీరు చూడొచ్చు మనం అసెంబ్లీ సెషన్లో. ప్రస్తుతం ఇక్కడ మళ్ళీ ఉమెన్స్ కమిషన్ ఆఫీస్ ఆఫీస్ దగ్గర కూడా అదే విధంగా అవమానం జరిగింది. వీటన్నిటికీ రేవంత్ రెడ్డి ఏం సూచన ఇస్తుండు?
ఫస్ట్ చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారే సారీ చెప్పాలా. బీఆర్ఎస్ మహిళా నాయకుల మహిళా ఎమ్మెల్యేల మీద అసెంబ్లీ సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. దానికి కూడా మేము క్షమాపణ అడగడం జరిగింది, ఆయన చెప్పలేదు. అట్లా ఎంతోమంది మహిళా ఎమ్మెల్యేలు ఉన్నా కూడా దాన్ని కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చి కూడా ఉమెన్ కమిషనరేట్ ముందు ఇట్లాంటి అవమానం మేము ఎప్పుడు అయితే ఎదుర్కోలే. రాష్ట్రానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లాంటి అంటే మెసేజ్ ఇస్తుందో మాకు అర్థం అవ్వట్లే. దయచేసి ఇప్పటికైనా మారాలా. ఉమెన్ కమిషనర్ మహిళల మీద జరుగుతున్న దాడులని సుమోటోగా ప్రతి ఒక్కటి తీసుకొని వాటి మీద చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రభుత్వం కూడా మహిళల భద్రత గురించి, మహిళల హక్కుల గురించి మర్యాదని కాపాడాలని మేము కోరుకుంటున్నాం.
ఇవన్నీ కేవలం డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు. నిజంగా డైవర్షన్ పాలిటిక్స్ అనుకోవచ్చా ఇవన్నీ?
నిజమే కదండి. ఈరోజు ఇప్పుడు ఇంత రాజకీయం ఇక్కడ ఇంత ఇష్యూ చేయాల్సిన అవసరం లేకుండే. వారు ఆల్రెడీ సారీ చెప్పినారు, కమిషనర్ రమ్మంటే వచ్చిండ్రు, కలుస్తున్నారు. మేము ఇక్కడ సైలెంట్గా ఉన్నాం. మీరు ఆల్రెడీ చూస్తున్నారు, మీ మీడియా విజువల్స్లో కూడా ఉన్నాయి, ఎవరు వచ్చినప్పుడు దాడులు జరిగినాయి, ఎవరు దీన్ని ఇంత ఇష్యూని క్రియేట్ చేసే ప్రయత్నం చేసారు, వాళ్ళు కొడుతుంటే పోలీసులు ఏం చేస్తున్నారు ఏంటిది అనేది కూడా మీరు క్లియర్గా చూస్తున్నారు. కేవలం దీన్ని అన్నింటిని కూడా, ఎందుకంటే ఆయన మీడియా ఆయన హుందాగా ఆయన బాధపడుతూ కూడా నేను అన్న వ్యాఖ్యకి మహిళలు ఒకవేళ ఫీల్ అయితే దానికి సారీ అని చెప్తూ కూడా ఆయన బాధపడుతూ చెప్పినారు. కానీ రేవంత్ రెడ్డి గారు కానీ వారి మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ మహిళల పట్ల చూపించే ఏదైతే మర్యాద ఉందో అది అందరూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు మా మన మహిళలందరూ మహాలక్ష్మిలా అని అంటున్నారు. అంటూనే మహిళల మీద దాడులు జరుగుతుంటే దాన్ని పట్టించుకోకుండా ఉమెన్ కమిషనర్ కూడా నిద్రపోయి అది కూడా కేవలం రాజకీయం చేస్తూ మా కేటీఆర్ గారిని ఇట్లా పిలవడం చాలా దురదృష్టకరం. ఇట్లాంటి చర్యలు మళ్ళా రావద్దు, అంటే మళ్ళీ కాకుండా చూడాలని మేము గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
అంటే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, దీంట్లో మహిళలకు పూర్తి స్థాయిలో పూర్తి రక్షణ కల్పిస్తామని చెప్పేసి ఒకవైపు రేవంత్ రెడ్డి చెప్తుండే, అదేవిధంగా అసెంబ్లీలో మహిళా నాయకులపైన అలాంటి వ్యాఖ్యలు చేయడం, లేక ఈరోజు మహిళా నాయకులపైన ఒక మారణాద ఆయుధాలతో దాడులు చేయడాన్ని ఎలా చూడొచ్చు?
ఇందిరమ్మ రాజ్యం అంటే ఇట్లనే ఉంటుందేమో, మహిళల మీద దాడులు చేయడం, ఎక్కడ మహిళలు కనిపిస్తే అక్కడ కత్తులు తీసుకొని లేదంటే కొట్టడం, ఇవన్నీ కూడా ఇందిరమ్మ రాజ్యంలో కామన్ అనుకుంటా. కానీ ఇట్లాంటి రాజ్యం తెలంగాణ ప్రజలు కోరుకుంటలేరు. పది సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలనలో ఏదైతే కేసీఆర్ గారు మహిళల గురించి ఆలోచించి షీ టీంలు, she cabs కానీ she shuttle కానివ్వండి, అట్లాంటివి మహిళల సాధికారత గురించి వీహబ్ లాంటి సంస్థలు ఎట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కానీ ఇప్పుడు తొమ్మిది నెలల ఎనిమిది నెలల కాలంలో మహిళల మీద జరుగుతున్న అఘాయిత్యాలు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళే బుద్ధి చెప్తారు. ఏదైతే తెలంగాణ ప్రజల మహిళలకి ఆయన గ్యారంటీల మీద రెండు వేల ఐదు వందలు తులం బంగారం ఇట్లాంటివన్నీ ప్రామిస్ చేస్తున్నా అవి కూడా ఇవ్వకపోతే బట్టలు ఇప్పి నిజంగా తెలంగాణ ప్రజలందరూ ఆయనను కొడతారని కూడా మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం.